అందరికీ నమస్కారం, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మొన్న ఈయన దిల్ రాజు వాళ్ళ తమ్ముడు అంటే ఎవడో వాడు శిరీష్, వాడు ఒక ఇంటర్వ్యూలో అన్నాడు, గేమ్ చేంజర్లో పోతే మాకు రామ్ చరణ్ ఫోనే చేయలేదు అన్నాడు. ఒరే శిరీష, నువ్వు వైజాగ్ డిస్ట్రిబ్యూషన్ ఉత్తరాంధ్రలో నువ్వు ఇన్ఛార్జ్ చేస్తున్నావు కదా, నువ్వు రాని వాళ్ళకి అందరికి నీ సినిమాలు వేస్తే నువ్వు థియేటర్ వాళ్ళకి పిలిచి పిలిచి డబ్బు ఇచ్చేసినావు కదా. హిట్ 3 వేసిన వాడికి నువ్వు దండిగా డబ్బు తీసుకొని అది రాకపోతే కనీసం వాళ్ళకి మొన్న వచ్చిన నాగార్జున ధనుష్ సినిమా కుబేరా కూడా వాళ్ళకి ఇవ్వకుండా మళ్ళీ ఇస్తామని డబ్బు ఇలా సినిమా ఇలా ఇట్లా మనం ఎంతమందికి అప్పు ఉండవు మా తెలుదా? నీ కథ ఎత్తుకొని రా, లిస్టు చూస్తాము. నువ్వు అందరికి పోతానే పిలిచి ఇంటికి పోయి రారా నీకు ఇచ్చేస్తాను పిలిచి ఇచ్చినావా? ఇంటికి పోయి ఇచ్చినావా? బాబు, గురువింద గింజకు వెనకాల గు లో ఉన్న నలుపు తెలియదంట. మీది మీరు చూసుకోండి. అది కాకుండా నీ మాటలు అర్థం పత్ని ఏం స్టేట్ నువ్వు? ఒకడు మంచి అని చెప్పు, నాగవంశీ మంచోడు అని చెప్పు, ఓకే. మైత్రి మూవీస్ నక్క నువ్వేం చెప్పేది? నిన్ను కూడా చెప్తా నేను. మైత్రి మూవీసు ఒక స్వర్గము, దేవేంద్ర లోకము, దిల్ రాజు ఒక యమలోకము, నరకలోకము అంట, ఒప్పుకుంటావా? నీ ఇష్టంగా మాట గమ్ముంటారా? రామ్ చరణ్ ఇంటికి పోయి సారీ చెప్పి ఫోటో తీసుకొని పెట్టు, లేకపోతే సర్వనాశనం అవుతావు. పిచ్చి కోతలు నువ్వు.